పేదల భూములు ఇచ్చే ప్రభుత్వం చెప్పుకున్నటువంటి మీ జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఎస్సీ బీసీలు భూములు వీళ్ళ చేతుల్లోనే ఉన్నాయా లేకపోతే చేయి మారిపోయినాయా? ఎవరైనా కొనుగోలు చేశారా? నిజంగా వీళ్ళే లబ్ధిదారులా? ఈ ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్స్ పొందిన వాళ్ళు నిజమైనటువంటి లబ్ధిదారులేనా? ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్స్ ఎవరి పేరు మీద అయితే ఉన్నాయో వాళ్ళ చేతుల్లోనే భూమి ఉందా? భూమి వాళ్ళ స్వాధీనంలోనే ఉందా? లేదనంటే కొనుక్కున్న వాళ్ళు ఎవరు? దేనికోసం అమ్మారు? వీళ్ళు దేనికోసం కొనుక్కున్నారు? ఇప్పుడు చీఫ్ సెక్రటరీ గారు పూర్తి వివరాలు వెల్లడించగలరా? భూమి రైతుల దగ్గరే ఉందని చెప్పి ఇదే చీఫ్ సెక్రటరీ గారు, ఇది మొదటి విడత, ఇది రెండో విడత అయితే మొత్తం దోచేశారు. రెండో విడత ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్స్ మొత్తం వైసీపీ నాయకులు, ఐఏఎస్ అధికారులకు సంబంధించినటువంటి ముఠాలు దోచేశారు మొత్తం. నేను సాక్ష్యాధారాలతో మాట్లాడుతున్నా. నిజంగా chief secretary K S Jawahar Reddy గారు, ఇప్పుడు election model code of conduct ఉంది కాబట్టి చిత్తశుద్ధి ఉంటే సర్వాధికారి రాష్ట్రానికైనా, ముఖ్యమంత్రి గారి పాలన ఇప్పుడు లేదు కదా, ఈయనే హెడ్ రాష్ట్రానికి. ఈ మొత్తం వ్యవహారం మీద డీ పట్టా భూములు, ఎస్ఐడ్ భూములు ఏవైతే ఉన్నాయో five ninety six G one B ఆధారంగా రిజిస్ట్రేషన్లు ఏవైతే జరిగాయో, ఎవరికైతే ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్స్ ఇచ్చారో దీన్ని తక్షణమే నిలిపివేసి ఇక మీద ఎటువంటి రిజిస్ట్రేషన్ జరగకుండా ఈ పనులను నిలిపివేసి దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ జరపడానికి సిఎస్ జవహర్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారా? ఆయన కేంద్రాన్ని లెటర్ రాయొచ్చు, మేము ఆరోపించాము, మా యొక్క చిత్తశుద్ధి నిరూపించుకోవాలంటే సిఎస్ జవహర్ రెడ్డి గారు ఆయన సిబిఐ విచారణకి సిఫార్సు చేయొచ్చు, ఆయన సర్వ హక్కులు ఉన్నాయి. లేదనంటే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించవచ్చు. సిబిఐకి కానీ సిట్టింగ్ జడ్జికి కానీ పూర్తి స్థాయి ఆధారాలతో నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను నేను. లేదనంటే ఈయనకి సర్వాధికారాలు ఉన్నాయి, ఎన్నికల నియమావళి ఇవాళ అమల్లో ఉంది కాబట్టి G O number five ninety six వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి లావాదేవీలన్నింటి మీద అవన్నీ కూడా అబియన్స్లో పెట్టమని చెప్పి ఆదేశాలు జారీ చేయగలరా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు అడుగుతున్నాం. వాటి మీద ఎటువంటి రిజిస్ట్రేషన్ జరగకూడదని, లావాదేవీలు నిలుపుదల చేయాలని చెప్పి మీరు సర్వ హక్కులు ఉన్నాయి, మీరు చేయగలరా? మీరు చిత్తశుద్ధి ఉంటే మీ చిత్తశుద్ధి నిరూపించుకోగలరా?
మాకు జవహర్ రెడ్డి గారు అంటే వ్యక్తిగత కోపం ఏమీ లేదు. చీఫ్ సెక్రటరీ అంటే ఆంధ్ర రాష్ట్రానికి అత్యంత అమితమైనటువంటి గౌరవం ఉంది నాకు. మేం బాధపడేది, మా ఆవేదన, పేద రైతుల అసైన్ ల్యాండ్స్ని వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో నాలుగున్నరేళ్ళు గడిచిన తర్వాత ఎన్నికలు ఇంకా నాలుగు నెలల్లో సమీపిస్తున్న తరుణంలో ఒక చట్టాన్ని తీసుకొచ్చి జీవో ఫైవ్ నైన్టీ సిక్స్ తీసుకొచ్చి వేల ఎకరాలు పేదల ఎస్సీ ఎస్టీ భూముల్ని, బీసీ భూముల్ని వీళ్ళు దోచేసుకున్నారన్నది మా ఆవేదన. దానికి మీ సహకరించి మీ సుపుత్రుని పెట్టి మీ సుపుత్రుని ముఠా కూడా దాంట్లో మీ యొక్క పేరును ఉపయోగించుకొని దోచేశారన్నది మా యొక్క ఆరోపణ. మా ఆరోపణ మీరు స్వీకరిస్తే ఖచ్చితంగా ఏవైతే ఫైవ్ నైన్టీ సిక్స్ జీవో మీద జరిగినటువంటి లావాదేవీలు ఉన్నాయో వాటిలన్నింటిని నిలుపుదల వేయండి. వచ్చేటువంటి కొత్త ప్రభుత్వం పూర్తి స్థాయిలో విచారణ జరిపి దీని మీద ఏ నిర్ణయం తీసుకోవాలో ఖచ్చితంగా తీసుకొని తీరుతుంది. రైతులు వాళ్ళే కదా, రైతుల చేతిలో భూములు ఉన్నాయని అనుకుంటారు కదా మీరు. రైతు చేతుల్లో రైతు పేరు మీద భూమి లేదని నేను బాహాటంగా చెప్తా ఉన్నాను. భూమి వీళ్ళు లాగేసుకున్నారు, బెదిరించి భయపెట్టి ప్రలోభపెట్టి కింద స్థాయి రెవెన్యూ అధికారుల్ని, ఎంఆర్ఓలు కూడా నేను త్వరలో పేర్లు కూడా వెల్లడిస్తా, ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేం చేశారో కూడా. దీనిపైన పెద్ద ఎత్తున సిబిఐ విచారణ జరిపించాలి, లేదనంటే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి. జవహర్ రెడ్డి గారు, నేను చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా వేల కోట్ల రూపాయల కుంభకోణం అసైన్డ్ భూముల్లో జరిగింది. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరే విచారణకు ఆదేశించండి. సిబిఐ విచారణ కానీ సిట్టింగ్ జడ్జికి కానీ మీరు విచారణకు ఆదేశించండి. నేను పూర్తి స్థాయి ఆధారాలతో విచారణ కమిటీకి నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. లేని పక్షంలో నేను చేసిన ఆరోపణలు ఏవైనా నిరూపించలేకపోతే మీరు వేసేటువంటి ఏ శిక్షకైనా నేను సిద్ధంగా ఉన్నా. మీరు మూడు పర్యాయాలు ఒక చీఫ్ సెక్రటరీ హోదాలో ఎన్నికలు కూడా అమల్లో ఉంటుండగా రహస్యంగా వచ్చి మీరు ఏమేమి చేశారు, ఎవరెవరు కలిశారు, అధికారులు ఎవరు వెంట పెట్టుకెళ్ళారు, దేనికి వెళ్ళారు, ఇప్పుడే మీకు భోగాపురం ఎందుకు గుర్తుకొచ్చింది, కొన్ని వందల కోట్ల ప్రాజెక్టులు రాష్ట్రంలో అవుతున్నా వాటి మీద ఎందుకు సమీక్ష జరపలేదు, రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలుంటే విజయనగరం విశాఖపట్నం మీద ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చింది?
ఇవన్నీ కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము చిత్తశుద్ధితో ఆధారాలతో మేము మాట్లాడుతూ ఉన్నాము. కాబట్టి ఇప్పటికైనా ఇవన్నీ కూడా జవహర్ రెడ్డి గారు చీఫ్ సెక్రటరీ గారు కనుక సిబిఐ విచారణ వేయించిన, సిట్టింగ్ చేస్తూ విచారణ జరిపించిన, నేను చేసిన ఆరోపణలు కనుక రుజువు కాకపోతే ఆయన వేసేటువంటి శిక్ష దేనికైనా, ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం దేనికైనా నేను సిద్ధమని చెప్తున్నాను నేను. Thank you.
Chief secretary గారు నాకు అసలు సంబంధం లేని విషయాలు కావాలని చెప్పేసి రాజకీయం చేస్తున్నారని ఒక ఆరోపణ చేశారు. ఇది నాకు సంబంధం లేదు, దీని మీద లీగల్గా కూడా వస్తానని ప్రొసీజర్.
నేను కూడా అదే చెప్తున్నాను సార్, లీగల్గా కాదు, ఆయన ఏ విధంగా అయినా సరే ఆయన చర్యలు తీసుకోమంటున్నాను. లేదనంటే ఇదే మీడియా సమక్షంలో ఆయన కాలు మొక్తాను బాంచను నేను కనుక చెప్పిన చేసిన మాటలు కనుక నిరూపించలేకపోతే ఆరోపణలు అయితే, భూములు పేద రైతుల దగ్గర ఉన్నాయనంటే ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్స్ పేద రైతుల చేతులు మారలేదన్నా, ఆయన ఏదైతే మొన్న చందనోత్సవాన్ని ముందర అప్పన్న స్వామి దర్శనం చేసుకోలేదన్నా, అఫీషియల్గా కాదు అన్అఫీషియల్గా వచ్చింది దేనికో అని చెప్పినా, అసలు రాలేదే అప్పన్న స్వామి దర్శనానికి అని చెప్పినా, ఇరవై తారీఖున కేవలం భోగాపురం ఎయిర్పోర్టు యొక్క పనులు సమీక్షించడానికే వచ్చాను దేని గురించి కాదన్నా, పదమూడవ తారీఖున వైజాగ్ రాలేదన్నా, ఒక చీఫ్ సెక్రటరీ హోదాలో ఎన్నికలు కూడా ఉంటుండగా, ఎన్నికల పక్క హింస జరుగుతుండగా భోగాపురం మీద అమాంతంగా ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చింది? ఇక్కడ అసైన్డ్ భూములు, ఫ్రీ హోల్డ్ పట్టాలు, వాళ్ళకు సంబంధించిన లావాదేవీలు చక్కబెట్టుకోవడానికి ఇంకా ప్రభుత్వం రాదని తెలిసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం కాలగర్భంలో కలిసిపోద్దని తెలిసే ఈ యొక్క chief secretary K S Jawahar Reddy కాలపరిమితి ఇంకో నెల రోజుల్లో ముగియుతుందని చెప్పి తెలిసే ఇవన్నీ సర్దుకోవడానికి ఇంత కాలం రహస్యంగా వచ్చారు. ఇవన్నీ చక్కబెట్టుకుంటున్నారని చెప్పి ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను నేను. ఆయన చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా సిబిఐ విచారణ జరిపించమానండి, సిట్టింగ్ చేస్తే విచారణ జరిపించమానండి. ఇప్పుడు జరిగినటువంటి లావాదేవీలన్నింటి మీద, జీవో వచ్చి దగ్గర నుంచి జరిగినటువంటి లావాదేవీలన్నింటి మీద వీళ్ళు నిలుపుదల చేయమనండి. ఎటువంటి లావాదేవీలు జరగకూడదని చెప్పి చీఫ్ సెక్రటరీ గారికి ఉంది కదా, ఆ హక్కు ఉంది కదా, ఆయనకి ఎవరు ఎదురు చెప్పలేరు కదా. మేము అదే కోరుతున్నాం.
ఆ కుమారుడు విశాఖలో వచ్చి ఇవన్నీ చేస్తున్నాడు అన్నాడు. కానీ నా కుమారుడు ఆరు నెలల్లో ఒక్కరోజు కూడా రాలేదు.
ఎపిసోడ్ వైజ్ మొత్తం అన్ని చెప్తానండి, మేము ఆధారాలతోనే చెప్తున్నాం. వాళ్ళ కుమారుడు నేతృత్వంలో వాళ్ళ కుమారుడు చెందినటువంటి ముఠా సభ్యులే ఎనిమిది వందల ఎకరాల పైగా కొట్టేశారు. వాళ్ళ మంత్రి మేరు నాగార్జున వందల ఎకరాలు కొట్టేశారు. భారతమ్మ పేరు చెప్పి అదొక ముఠా కొన్ని వందల ఎకరాలు కొట్టేశారు. ఇవన్నీ కూడా మేము ఆధారాలతో మాట్లాడతాం.
మేము అన్ని నిన్న కూడా చెప్పాం, ఆధారాలు మా దగ్గర ఉన్నాయని చెప్పాం. ఇప్పుడు సర్వే నంబర్లతో, మండలం పేరుతో, ఊరు పేరుతో, ప్రొసీడింగ్స్తో, కలెక్టర్ ప్రొసీడింగ్స్తో చూపించాం. అప్పుడు మేము ఈ భూములు రైతుల దగ్గర ఉన్నాయని చెప్పి సిఎస్ జవహర్ రెడ్డి గారు రుజువు చేయగలరా ఈ రాష్ట్ర ప్రజలకి? చేతులు మారలేదని, మారితే ఎవరి చేతులు మారిని, ఎవరు కొనుక్కున్నారు, వాళ్ళు ఎవరు మనుషులు, వాళ్ళ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి చెప్పమనండి. We are ready. Thank you.
గతంలో టీడీపీ లీడర్ల మీద కూడా కూడా మీరు ఆరోపణలు చేశారు, ప్రధానంగా ఆరోపణలు, దానికి కట్టుబడి ఉన్నారా?
ఏ ఏం ఆరోపణండి?
భూ కబ్జా ఆరోపణలు.
నేను ఖచ్చితంగా నగర అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, పేద ప్రజల ప్రభుత్వ సంపద కోసం, వాళ్ళ భూముల కోసం, వాళ్ళ యొక్క సంపద ఏదైతే ఉందో ప్రకృతి విధ్వంసం కోసం ఏదైతే పోరాటాలు చేస్తా ఉన్నానో, ప్రభుత్వాలు ఎన్ని మారినా, ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజల పక్షాన పోరాటం చేసే న్యాయ పోరాటాలు ఏవైనా కానీ చిత్తశుద్ధితో ఏ రోజు కూడా విడిచిపెట్టిన సందర్భం లేదు ఇరవై ఐదు సంవత్సరాల్లో. ఇప్పటికీ అదే మాట కట్టుబడి ఉన్నాను. వీటి మీద కూడా అవసరం న్యాయ పోరాటం చేస్తాను నేను. నేను ఇవాళ అడుగుతానికి ఇవాళ కొన్ని ఆధారాలు చూపిస్తున్నాను. నా దగ్గర పూర్తి స్థాయి సమాచారం ఉంది. ఇకపోతే మన విశాఖపట్నం భీమిలీపట్నం మండలం, భీమిలీపట్నం డివిజన్లో పద్మనాభం మండలం, ఇది మన జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్. ఇది ఇది మన జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్. ఇది క్లియర్గా ఏవే ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్స్ ఇచ్చారు, ఆ విలేజ్ నేమ్ ఏంటి, ఐనాడ, ఐనాడులో ఇచ్చారు. ఐనాడులో ఎంతమందికి ఇచ్చారు వీళ్ళు? నలభై ఒక్క మందికి ఇచ్చారు ఐనాడులో. బుద్ధివలస అగ్రహారం పద్మనాభంలో, బుద్ధివలస అగ్రహారంలో పదిహేడు మందికి ఇచ్చారు. ఇదంతా మొదటి దఫా. రెండో దఫా కూడా ఇంకా చాలా పెద్ద కథ ఉంది. ఇది మొదటి దఫా కథ, ఇది చెప్తుంది నేను ఇప్పుడు మొత్తం అంతా. కోరాడు విలేజ్, పద్మనాభం మండలంలో కోరాడు విలేజ్లో ఏడుగురికి ఇచ్చారు. అలాగే పద్మనాభం మండలం మద్ది, మద్దిలో నలుగురికి ఇచ్చారు. అదేవిధంగా పద్మనాభం నరసపురంలో ఇద్దరికి ఇచ్చారు. పాండ్రంగిలో, పద్మనాభం పాండ్రంగిలో ఇద్దరికి ఇచ్చారు. ఒకరు మూడు ఎకరాల ముప్పై ఎనిమిది సెంట్లు, ఒకరికి ఐదు ఎకరాలు. ఏ ఇంకోటి పెంట, పద్మనాభంలో పెంట విలేజ్లో వీళ్ళు పదిహేను మందికి ఇచ్చారు. తిమ్మాపురంలో, పద్మనాభం పద్మనాభం తిమ్మాపురంలో వీళ్ళు ఇచ్చినటువంటిది ఇరవై ముగ్గురికి ఇచ్చారు. కొన్ని వందల ఎకరాలు ఇవి. ఎక్కడిది? భీమిలీపట్నం పద్మనాభం మండలం. నెక్స్ట్ భీమిలీలో ఆనందపురం మండలం ఏడు వందల ఎకరాలు ఒక ఆనందపురంలోనే వీళ్ళు ఫ్రీ హోల్డ్ పట్టాలు ఇచ్చి వీళ్ళు ఏ విధంగా చేశారో ఇది ఉదాహరణ. ఆనందపురం.
బాకురుపాలెం, ఆనందపురం బాకురుపాలెంలో పదమూడు మందికి ఇచ్చారు. చందక ఆనందపురంలో చందకలో పది మందికి ఇచ్చారు. గండిగుండంలో, ఆనందపురం గండిగుండంలో వీళ్ళు ఇచ్చింది అరవై నాలుగు మందికి ఇచ్చారు. గండిగుండంలో నాలుగు ఎకరాలు, మూడు ఎకరాలు నలభై ఆరు సెంట్లు, రెండు ఎకరాలు డెబ్బై ఆరు సెంట్లు ఇచ్చారు మంచిగా. గిరిజాల, ఆనందపురం గిరిజాలలో వీళ్ళు ఇచ్చినటువంటిది నలభై రెండు మందికి ఇచ్చారు గిరిజాల్లో. గొట్టిపల్లి, గొట్టిపల్లిలో పదకొండు మందికి ఇచ్చారు. ఆనందపురం కోలవాణిపాలెం, కోలవాణిపాలెంలో ఇద్దరికి ఇచ్చారు. మామిడిలోవలో ఇద్దరికి ఇచ్చారు. పందలపాకలో ఒకరికి ఇచ్చారు. ఇది ఆనందపురం. ఇదంతా ఆనందపురం పీకేర్లో, ఆనందపురం పీకేర్లో ఏడుగురికి ఇచ్చారు. ఇప్పుడు నేను భోగాపురం, పూసపాటిరేగ, ఆనందపురం, పద్మనాభం ఇవి ఉదాహరణకి మేము చెప్పాం. ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్స్ మీరు జారీ చేశారు రైతులకి. ఇప్పుడు మీరు ఏదైతే రైతులు జారీ చేశారో ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్స్, భూమి వాళ్ళ దగ్గరే ఉందా లేదా చీఫ్ సెక్రటరీ గారు? లేదంటే భూమి ఎవరి పేరు మీదైనా మారిపోయిందా? ఎవరైనా కొనుగోలు చేశారా? కొనుగోలు చేస్తే నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ, ఇది పేదల ప్రభుత్వం, పేదల భూములు ఇచ్చే ప్రభుత్వం చెప్పుకున్నటువంటి మీ జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఎస్సీ బీసీలు భూములు వీళ్ళ చేతుల్లోనే ఉన్నాయా లేకపోతే చెయ్యి మారిపోయినాయా? ఎవరైనా కొనుగోలు చేశారా? నిజంగా వీళ్ళే లబ్ధిదారులా? ఈ ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్స్ పొందిన వాళ్ళు నిజమైనటువంటి లబ్ధిదారులేనా? ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్స్ ఎవరి పేరు మీద అయితే ఉన్నాయో వాళ్ళ చేతుల్లోనే భూమి ఉందా? భూమి వాళ్ళ స్వాధీనంలోనే ఉందా? లేదనంటే కొనుక్కున్న వాళ్ళు ఎవరు? దేనికోసం అమ్మారు? వీళ్ళు దేనికోసం కొనుక్కున్నారు? ఇప్పుడు చీఫ్ సెక్రటరీ గారు పూర్తి వివరాలు వెల్లడించగలరా? భూమి రైతుల దగ్గర ఉందని చెప్పి ఇదే చీఫ్ సెక్రటరీ గారు, ఇది మొదటి విడత, ఇది రెండో విడత అయితే మొత్తం దోచేశారు. రెండో విడత ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్స్ మొత్తం వైసీపీ నాయకులు, ఐఏఎస్ అధికారులకు సంబంధించినటువంటి ముఠాలు దోచేశారు మొత్తం. నేను సాక్ష్యాధారాలతో మాట్లాడుతున్నా. నిజంగా chief secretary K S Jawahar Reddy గారు, ఇప్పుడు election model code of conduct ఉంది కాబట్టి చిత్తశుద్ధి ఉంటే సర్వాధికారి రాష్ట్రానికైనా, ముఖ్యమంత్రి గారి పాలన ఇప్పుడు లేదు కదా, ఈయనే అడ్డు రాష్ట్రానికి. ఈ మొత్తం వ్యవహారం మీద డీ పట్టా భూములు, అసైన్డ్ భూములు ఏవైతే ఉన్నాయో five ninety six G one B ఆధారంగా రిజిస్ట్రేషన్లు ఏవైతే జరిగాయో, ఎవరికైతే ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్స్ ఇచ్చారో దీన్ని తక్షణమే నిలిపివేసి ఇక మీద ఎటువంటి రిజిస్ట్రేషన్ జరగకుండా ఈ పనులను నిలిపివేసి దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ జరపడానికి సిఎస్ జవహర్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారా? ఆయన కేంద్రానికి లెటర్ రాయొచ్చు. మేము ఆరోపించాము, మా యొక్క చిత్తశుద్ధి నిరూపించుకోవాలంటే సిఎస్ జవహర్ రెడ్డి గారు ఆయన సిబిఐ విచారణకి సిఫార్సు చేయొచ్చు, ఆయన సర్వ హక్కులు ఉన్నాయి. లేదనంటే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించవచ్చు. సిబిఐకి కానీ సిట్టింగ్ జడ్జికి కానీ పూర్తి స్థాయి ఆధారాలతో నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను నేను. లేదనంటే ఈయనకి సర్వాధికారాలు ఉన్నాయి, ఎన్నికల నియమావళి ఇవాళ అమల్లో ఉంది. కాబట్టి G O number five ninety six వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి లావాదేవీలన్నింటి మీద అవన్నీ కూడా అబియన్స్లో పెట్టమని చెప్పి ఆదేశాలు జారీ చేయగలరా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు అడుగుతున్నాం. వాటి మీద ఎటువంటి రిజిస్ట్రేషన్ జరగకూడదని, లావాదేవీలు నిలుపుదల చేయాలని చెప్పి మీరు సర్వ హక్కులు ఉన్నాయి, మీరు చేయగలరా? మీరు చిత్తశుద్ధి ఉంటే మీ చిత్తశుద్ధి నిరూపించుకోగలరా? మాకు జవహర్ రెడ్డి గారు అంటే వ్యక్తిగత కోపం ఏమీ లేదు. చీఫ్ సెక్రటరీ అంటే ఆంధ్ర రాష్ట్రానికి అత్యంత అమితమైనటువంటి గౌరవం ఉంది నాకు. మేం బాధపడేది, మా ఆవేదన, పేద రైతుల అసైన్ ల్యాండ్స్ ని వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో